ఇన్స్పెక్టర్ వస్తున్నాడు.
<laughs> మర్డర్స్ చేసేవాడు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది కంగారు పడకూడదనే విషయం. ఆ చెమటలు తుడుచుకో అండ్ జస్ట్ రిలాక్స్ గా.
Excuse me sir.
Hello inspector, come come please come in. ఏమిటి ఎలా వచ్చారు? అంకుల్ బాగున్నారా?
ఒక శవం వివరాలు కనుక్కుందామని వచ్చాను.
ఇక్కడ శవాలమ్మరు, సెలైన్ బాటిల్స్ అమ్ముతారు.
జోకులు బానే వచ్చు.
సిద్ధప్ప, ఇంతకీ ఏ శవం విషయంలో వచ్చారు?
మీ కంపెనీలో పనిచేసే ఒక అతని శవం బ్రిడ్జ్ దగ్గర రోడ్డు మీద పడుంది.
ఐసే, మర్డరా యాక్సిడెంటా?
విచిత్రమైన మర్డర్.
ఆ శవం పేరు?
బతికున్నప్పుడు అతని పేరు Subrahmanyam.
Subrahmanyam. I'm sorry inspector, ఆ పేరు గల వ్యక్తి ఎవరు మా ఫ్యాక్టరీలో పనిచేయట్లేదే.
I see. Constables Rama.
నమస్కారం బాబు.
నమస్కారం.
మీ ఆయన ఎక్కడ పనిచేసేవాడు?
ఈ కంపెనీలోనే బాబు.
I think she mistaken inspector. అలాంటి వ్యక్తి ఎవరు మా ఫ్యాక్టరీలో పనిచేయట్లేదమ్మా.
పోనీ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పనిచేసేవాడు?
లేదు.
అదేంటి బాబు గారు, ఆయన రోజు మీ పేరే చెప్పేవారు. ఇంత రాత్రి వేళ వచ్చారేంటి అంటే, బాబు గారు ఓవర్ డ్యూటీ చేయించారు, ఇంకో వంద ఎక్స్ట్రా వచ్చింది అని ఆ డబ్బుతో ఈ చీర తీసుకొచ్చాడు బాబు.
ఇన్స్పెక్టర్ గారు, మా ఫ్యాక్టరీ ఎప్పుడు పగలే పనిచేస్తుంది, రాత్రిపూట ఎప్పుడు పనిచేయదు.
But sir.
Just a minute, మీకు ఇంకా డౌట్స్ ఉంటే
Yes sir.
Mister Bapireddy, వీరికి మన workers attendance register and salary records చూపించు.
Okay sir.
Verify చేసుకోండి ఇన్స్పెక్టర్.
Damn it.
Daddy, ఈ ఇన్స్పెక్టర్ని కూడా కుక్క చావు.
వద్దురా, మనకు కావాల్సిన హెల్త్ మినిస్టర్ అల్లుడు, ఆయనతో మాట్లాడతాను.
Hello Chowdappa, morning.
Good morning.
ఇంకా రాలేదేమిటా అని ఆలోచిస్తున్నాను.
పది లక్షలు.
Very good. Party fund account వేస్తా. కమా.
ఇరిగింది నీ మనసు కాదు, కాలు పడుకో. ఏ సక్కుబాయ్ జర నిలు. ఇట్లని ఇలా దీని పని పట్టాలి. ఏయ్, ఎందుకు వచ్చినావే లోపలికి?
ఒంట్లో బాలేదు.
ఏం మాయ రోగం వచ్చింది?
ఆడాల బదలు నీకేం తెలుసు? ఎక్కడెక్కడో నొప్పిగా ఉంటది, ఇక్కడెక్కడ నీకు చెప్పాలా?
చెప్పొద్దులే గాని లంగాలో ఏందది?
బంగారం.
ఆయ్ దిల్లగి చేస్తున్నావా?
లేకపోతే ఏంటి, ఇక్కడ వార్డు బాయ్స్ వచ్చిన వాళ్ళు సిల్లర్ లేదా డాక్టర్ చూడనివ్వరు, అందుకని సిల్లర్ డబ్బులు తెచ్చుకున్నా.
అట్లనా? చిల్లర పైసలు పెట్టినావా?
అవును.
జర చూపు సూపర్. అదే నీ ఎక్క నెత్తిన పూలు పెట్ట సక్కుబాయి, నువ్వు గిన్నిస్ బుక్ లాగా ఎక్కుతావే. ఆడోళ్ళందరు బిడ్డలు కంటుంటే నువ్వు గుడ్డులు కంటున్నావు. చేయలేదు గీలే డాక్టర్ అమ్మ దగ్గర. చలో బాగో, నీ సంగతి కాదు వార్డు బాయ్ సంగతి చూడాలి. కొడుకుల్ని ఏం లైన్ లో పెట్టింది ఇది చూస్తా.
డ్యూటీ అయిపోగానే మన డ్యూటీకి
గీడ డ్యూటీలో ఉన్నారేంది? డాక్టర్ అమ్మ రౌండ్స్ వస్తున్నది, పోండ్రి.
రమేష్, ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ ని రూమ్ షిఫ్ట్ చేయండి.
చెప్పాలి.
అలాగే మేడం.
హే పాప, ఆరోగ్యం ఎలా ఉంది?
హాయిగా ఉంది. మీరేగా నన్ను బతికించింది.
How sweet. మందులు జాగ్రత్తగా ఇవ్వు.
Okay doctor.
Hi పాప, ఎలా ఉన్నావు?
నీతో నేను మాట్లాడను, నువ్వేగా నన్ను చంపాలని చూసింది.
ఏం చేస్తాం సార్, ఇవాళ రేపు చిన్న పిల్లలు చాలా స్పీడ్గా ఉన్నారు.
Correct correct.
ఏ అమెరికన్ పిల్ల, రా బయటికి.
What man, అందరినీ వెంటేసుకొచ్చావు, యుద్ధం చేస్తావా?
మా హాల్ కి వాటరు కరెంటు కట్ చేయడంలో నీ ఉద్దేశం?
Social boycott.
ఈ బాయ్ తలుచుకుంటే నీ బాడీనే కాట్. మర్యాదగా వదిలిపెట్టు.
ఇంపాసిబుల్. రేపు ఇంకా విచిత్రాలు చూపిస్తాను.
ఏమిటి చూపించేది? నీ బంద.
వాట్? బొందా? గ్రాండ్మా! అతను బొంద అంటున్నాడు. బొంద అంటే ఏమిటి?
నాకేం తెలుసు నా బొంద.
అదిగో, నువ్వు కూడా అదే బొందన్నావు.
హలో బామ్మగారు, నెలకు ఐదు వందల రూపాయలు అద్దె తీసుకుంటున్నారు, ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారు. మీ మనవరాలు చేయడం ఏం బాగాలేదండి. ఏమిటండి?
చూడు నాయనా, నా ఓటు నీకే. ఈ చెమట కంపు వాళ్లతో భరించలేక చచ్చిపోతున్నాను. నీకు ఓపికంటే వాళ్ళని పంపించు, నువ్వు ఇక్కడే ఉండు. Bad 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 boy.
అలాగే కాసేపు నీటిని నా బ్యాక్ పాకెట్లో దాచేస్తాను. ఆ జాతిని ఎలా ఆడించాలో నాకు బాగా తెలుసు. గర్ల్స్, ఇప్పుడు మన అమెరికా అమ్మాయికి కాస్త తలంటి స్నానం పోయించాలి. రెండు బకెట్లు సున్నం, నాలుగు ప్యాకెట్లు పసుపు రెడీ చేయండి.
What friends? What happened?
Hello hello, hi sweetheart, ఎలా ఉంది మన ట్రీట్మెంట్?
What is this?
వంకాయ పులుసు. ఇదిగో చూడు అమెరికా అమ్మాయి, నువ్వు నీళ్లు రాకుండా చేస్తే నేను రక్తం వచ్చేలా చేశాను.
You, నీ బాడీ కరాటే కోసం.
నా గురించాను నేను పడతాను, కానీ నా కరాటే గురించి అంటే మటుకు
వెస్టర్న్ మ్యూజిక్ ఇండియన్స్ కు తెలియజేయాలని చెమట కార్చి కార్చి వాళ్ళని తీసుకొచ్చాను. నువ్వు కావాలని వాళ్ళని భయపెట్టావు.
Ignorant fool. Italian of the East అన్నారు తెలుగు భాష గురించి. దాన్ని ఖూనీ చేసే నీకు ఆ భాషలో ఆ స్వరాల్లో ఉండే మాధుర్యం ఏం తెలుసు? జుట్టు పీక్కుని పిచ్చి కేకలు వేసే ఈ బ్రేకులు క్రాకులు మన నాగరికత కాదు.
ఆహాహా, అయితే కరాటే మాత్రం మన కల్చరా? అది కూడా ఎక్కడి నుంచో అడుక్కు తెచ్చుకునేదేగా.
You are wrong. ఈ కరాటే గాని కుంఫు గాని మన భారతదేశం నుంచే జపాన్ కి చైనాకి వెళ్ళాయి. అహింసావాదులైన బౌద్ధ భిక్షువులు అడవిలో ప్రయాణం చేస్తూ వాళ్ళ ఆత్మరక్షణ కోసం నేర్చుకున్నవే విద్యలు. భారతదేశంలో స్త్రీ ప్రాణం కంటే మిన్నగా భావించేది తన శీలాన్ని. దాన్ని కాపాడుకోవాలంటే కావాల్సింది I mad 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 కాదు, I can fight with you అని ఆడపిల్ల రౌడీలను ఎదుర్కొనే ధైర్యం గుర్తుంచుకో. ఏమిటిది అంతా బయట ఉన్నారే?
లేదు సార్.
ఇదేమిటి?
మాస్టారు అది
నువ్వుండు, నేను చెప్తాను. మాస్టారు, మరి ఆ అమెరికా బూచమ్మాయి తాళం వేసేసింది, మనం ఖాళీ చేయాలంట.
ఏమిటమ్మా? I see. ఓయ్ ఓయ్ అమెరికా అమ్మాయి, రా బయటికి.
What man?
ఈ లాకౌట్లు బందులు మనం లాపలేవు.
I know man, karate వాళ్ళు చిన్న చిన్న తాళాలు పగల కొడతారని అందుకే ఇంత ఇంత సైజ్ తాళం వేశాను. బాగుందా?
ఆగుతుందా?
బ్రేక్ చేస్తావా? I mean అదే తాళాన్ని బద్దలు కొడతావా?
మేళం బయటే పెడతాను.
మేడం ఏమిటమ్మా ఏమిటి ఏమైంది? గ్రాండ్మా గ్రాండ్మా, మేళం అంటే ఏమిటి? మేళమా? నీకు కూడా తెలీదా? అంత గందరగోళంగా ఉంది. మేళం, గోళం, తాళం. Oh my god, lot of confusion. నా కడుపుకి ఏం అర్థం కావటం లేదు. కడుపుకి కాదమ్మా, మెదడుకి. మెదడుకి ఏదో ఒకటి. లుక్ లుక్, అతను ఇక్కడే సెటప్ చేస్తున్నాడు. Friends, come on.
దెబ్బ కొట్టాలంటే ముందు శత్రువుని. ఏమిటమ్మా?
ఎవరో జులై వెధవలు జీప్లో వెంట పడుతున్నారన్నయ్య. ఎందుకు అలా నవ్వుతావు? కరాటే నేర్చుకుంటే అబల సబలవుతుందని లెక్చర్లు ఇచ్చాడు పాపం. సొంత చెల్లెలే సాంబార్ గారిపోయింది.
చాలా మంది ఉన్నారా?
నమస్తే మాస్టర్జీ.
ఎవరు మీరు?
నా పేరు సిద్ధప్ప, చౌడప్ప గారు అబ్బాయిని.
ఆడపిల్లల వెంట పడితే డిప్ప పగులుతుందని తెలుసా?
చాచా, నేను వెంట పట్టమేమిటండి? ఈ మధ్య ఆడవాళ్లే నా వెంటపడి నన్ను చేసుకో, నన్ను లేపుకుపో అంటూ ఒకటే గొడవ. ఆడవాళ్ల నుంచి మన శీలం కాపాడుకోవాలంటే ఏం చెయ్యాలరా అని మా వాళ్ళని అడిగాను. ఇక్కడ ఆంధ్ర బ్రూస్లీ కరాటే క్లాస్ పెట్టాడు, కాలు చెయ్యి విసరటం నేర్చుకుంటే కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు.
ఐసి. నిన్ను ఇక్కడ చేర్చుకోకపోతే?
ఆ పిల్ల దగ్గర గెస్ట్ హౌస్ లో నా బెడ్రూమ్ లో నేర్చుకున్నా.
ఆ పిల్ల నా చెల్లెలు.
I won't care.
Okay, ఇక్కడున్న వాళ్ళు ఎవరు నిన్ను ఆపరు. ఈ పిల్లని ఇక్కడే రేపు చేయి.
నిజంగా అడ్డుపడరా?